Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాగి అమర్ వాళ్ళతో పాతికేళ్లుగా మా నాన్న పడుతున్న బాధని, మోస్తున్న భారాన్ని చూస్తూ చెబుతున్నాను. గతంలో ఉన్నది చీకటో ప్రేమో తెలియాలంటే గతాన్ని వెతుక్కుంటూ వెళ్ళాలి, ముందడుగు వెయ్యాలని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవును సార్, మిస్సమ్మ చెప్పింది నిజం. గతంలో ఉన్నది ప్రేమని మేడం బలంగా నమ్మారు కాబట్టే తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని మేడం అనుకుంది అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అవును రామర్, పాపం అరుంధతిని దూరం చేసుకున్నందుకు తన తల్లిదండ్రులు ఎంతలా బాధపడుతున్నారో అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు కూడా అంటూ ఉంటారు. ఇకప్పుడు అమర్, ఆరుకి నేను మాటిస్తున్నాను నాన్న, తన తల్లిదండ్రులు ఎవరో నేను కనిపెడతాను. తన పిల్లల్ని వాళ్ళ కళ్ళ ముందు నిలబెట్టి ఆరు ఎంత గొప్పగా బతికిందో వాళ్లకు తెలియజేస్తాను. తను సగంలో ఆపేసిన పని నేను పూర్తి చేస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో మనోహరి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఎప్పుడో పాతికేళ్ల క్రితం దూరమైన తల్లిదండ్రుల్ని నువ్వు ఎలా పట్టుకుంటావో అమర్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అదంతా నాకు తెలియదు మనోహరి, ఆరు కోరికను నేను తీర్చాలనుకుంటున్నాను అంతే అని చెప్పి ఇక అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమర్ మాటలకి ఆరు కూడా ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. మరోవైపు నలుగురు పిల్లలు కూడా గదిలో ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు అమ్మ ఎప్పుడు కూడా మనకు ఏ బాధ చెప్పుకోలేదు. చిన్నప్పటి నుండి పాపం తను ఒక్కతే ఎలా పెరిగిందో ఏంటో మనం కూడా ఎప్పుడు కూడా అమ్మని ఈ విషయం గురించి అడగలేదు. మనమంటే ఒకరికొకరం ఉన్నాం కాబట్టి అన్నీ చెప్పుకోగలం. కానీ చిన్నప్పటి నుండి అమ్మకు తోబుట్టువులు కూడా ఎవరూ లేరు కదా, తనకి ఏదైనా బాధ వస్తే ఎవరితో చెప్పుకునేదో ఏంటో. అమ్మ మనకి కొద్ది రోజులు దూరం అయితేనే ఇంతలా బాధ కలుగుతుంది కదా, అటువంటిది అమ్మ వాళ్ళ అమ్మ ఎవరో కూడా తనకు తెలీదు. అసలు తల్లిదండ్రులు ఎవరో కూడా తెలియకుండా పెరగడం ఎంత నరకంగా ఉంటుందో కదా అని చెప్పి పిల్లలంతా కూడా ఆరుని తలుచుకుని బాధపడుతూ ఉంటారు. ఇక అంజు పాపేమో డాడీ ఎలాగైనా సరే తాతయ్యని పట్టుకుంటానని అంటున్నారు కదా, తాతయ్య దొరకగానే ఎందుకు మా అమ్మని చిన్నప్పుడు వదిలేశారని నేను గట్టిగా నిలదీస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. నాకెందుకో తొందరలోనే తాతయ్య మన కళ్ళ ముందుకి రాబోతున్నారనిపిస్తుంది అని చెప్పి అమ్మ పాప అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమ్మో అంజుతో, అవునంజు, ఉదయం నేను మిస్ అమ్మ డాడీ దగ్గర ప్రిన్సిపల్ మేడం దగ్గర సేవ్ చేసింది కదా, మరి మిస్ అమ్మకి నువ్వు thanks చెప్పావా అని చెప్పి అంటూ ఉంటుంది. నేను thanks ఎందుకు చెప్పాలి, తన పనే కదా తను చేసింది, అందులో thanks చెప్పడానికి ఏముంది అని అంజు పాప అంటూ ఉంటే, అదేంటి అంజు అలా మాట్లాడతావు, మిస్సమ్మ గనక నిన్ను సేవ్ చేయకపోయి ఉండుంటే నీ పరిస్థితి ఎలా ఉండేదో తెలుసా? ప్రిన్సిపల్ మేడం చేతిలో పనిష్మెంట్ తీసుకోవాల్సి వచ్చేది. డాడీ కూడా నీకు పనిష్మెంట్ ఇచ్చి ఉండేవాళ్ళు అని చెప్పి అమ్ము పాప అంటూ ఉంటుంది. అవును అంజు, మిస్సమ్మకు ఇప్పుడు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తను ఇప్పుడు మనకి కేర్ టేకర్ కాదు కదా, నువ్వు తనకి thanks చెప్పి ఉండాల్సింది అని ఆనంద్ ఆకాష్ వాళ్ళు కూడా అంటూ ఉంటారు. అంటే ఇప్పుడు మీరు అనేది ఏంటి, నేను మిస్సమ్మని హగ్ చేసుకుని ముద్దు పెట్టి thanks చెప్పాలా ఏంటి అని చెప్పి అంజు పాప అంటూ ఉంటుంది. ఇక ఇంతలో బాగి అక్కడికి వస్తుంది. ఏంటి పిల్లలు మీరు ఇంకా పడుకోలేదా? నేను అప్పటికే అనుకున్నాను మీరు బెడ్ మీద కాకుండా ఇలా మీటింగ్ పెడుతూ కూర్చుంటారని. ఉదయాన్నే స్కూల్ ఉంది కదా, వెళ్ళి పడుకోండి అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అంజు ఉదయం బాగి చేసిన హెల్ప్ని గుర్తు చేసుకొని thanks అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏంటి thanks చెబుతున్నావా, ఎవరికి చెబుతున్నావు అని చెప్పి బాగి అంజుని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో మిగతా పిల్లలు అందరూ కూడా అంజు వైపు చూసి నవ్వుతూ ఉంటారు. ఎవరికి తెలియకుండా ఉండాలని అలా మెల్లిగా thanks చెప్పాను, అటువంటిది నువ్వు ఇంత పెద్దగా అరుస్తున్నావేంటి మిస్సమ్మ అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఉదయం నువ్వు అంజుకి హెల్ప్ చేసావు కదా మిస్సమ్మ, అందుకే తను నీకు thanks చెబుతుంది అని అమ్ము అంటూ ఉంటే నువ్వు నాకు thanks చెబుతున్నావా అంజు పాప అని చెప్పి బాగి చాలా ఎగ్జైట్ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అంజుకి దగ్గరగా కూర్చొని, చూడు అంజు పాప, నీకు హెల్ప్ చేసినందుకు నువ్వు నాకు thanks ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా నువ్వు హ్యాపీగా ఉంటే నాకు అదే చాలు. ఇలాగే ఎప్పుడు కూడా నువ్వు అల్లరి చేస్తూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి అలా బాగి అంజుని హగ్ చేసుకోగానే అంజుకి ఆరు గుర్తుకు వస్తుంది. ఇక అలా తను ఎమోషనల్ అవుతూ బాగీని హగ్ చేసుకోగానే మిగతా పిల్లలు కూడా అలా ఎమోషనల్గా చూస్తూ ఉంటారు. తర్వాత బాగి పిల్లలందరినీ కూడా పడుకోబెడుతుంది. మరోవైపు హాస్పిటల్లో రామ్మూర్తిని డాక్టర్ చెక్ చేస్తూ ఉంటారు. కొద్ది రోజుల పాటు ఉప్పు కారాలు తగ్గించండి, ఆపరేషన్ జరిగింది కదా, కొద్ది రోజులు నొప్పి ఉంటుంది అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. డాక్టర్, నాదొక చిన్న విన్నపం ఏంటంటే నాకు ఏదైనా సమస్య ఉంటే నాతోనే చెప్పండి, దయచేసి నా కూతురికి చెప్పకండి అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక దాంతో డాక్టర్, అలా అంటారేంటండి, అసలు మీ అల్లుడు మీకోసం ఎంత చేశారో తెలుసా? తల్లిదండ్రులకు ఆపరేషన్ చేయించాలంటేనే తెల్లమొహం వేసే వాళ్ళు ఉంటారు. అటువంటిది మీ అల్లుడు గారు ఎంత ఖర్చైనా పర్వాలేదంటూ మీకు ట్రీట్మెంట్ చేయించారు, ఎక్స్పర్ట్స్ని పిలిపించారు, మందుల దగ్గర నుండి ప్రతిదీ కూడా చూసుకుంటున్నారు. ఎంత బిజీలో ఉన్నా కూడా ప్రతిరోజు మీ ఆరోగ్య పరిస్థితి గురించి ఫోన్ చేసి కనుక్కుంటున్నారు. నిజంగా అటువంటి గొప్ప అల్లుడు దొరకడం మీ అదృష్టం అని చెప్పి అంటూ ఉంటే, అవును డాక్టర్ గారు మీరు అన్నది నిజమే, నా కూతురు పడిన కష్టాలకు ఆ దేవుడు కరుణించి ఇటువంటి అల్లుణ్ణి నా కూతురికి భర్తగా ఇచ్చాడనుకుంటా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక అక్కడే మంగళ కూడా ఉంటుంది. ఇక అప్పుడు టిఫిన్ ఇంకా రాలేదు డాక్టర్, పంపించండి అని మంగళ అడుగుతూ ఉంటే, ఏమమ్మా అసలు మీ ఆయన గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా?
ఆయన టిఫిన్ కూడా నువ్వే తినేస్తున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటే, డాక్టర్ ఆ నర్స్ అప్పుడే మీతో ఈ విషయాలన్నీ చెప్పేసిందా, ఏదో ఒక్కరోజు ఆకలేసి తిన్నాను అంతే అని చెప్పి అంటూ ఉంటుంది. నర్స్ చెప్పాల్సిన అవసరం లేదు, నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది, భార్యగా ఆయనని చూసుకోవాల్సిన అవసరం లేదు, సాటి మనిషిగా ఆయన చూసుకోవమ్మా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే, అది నాకు భార్య కాదు డాక్టర్, అది నాకు భారం అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. మరోవైపు ఉదయాన్నే ఆరు ఇల్లంతా కూడా తిరిగి చూసుకుంటూ ఉంటుంది. ఇక గతంతో తనకు ఆ ఇంటితో ముడిపడిన అనుబంధాన్ని గుర్తు చేసుకొని ఆరు బాధపడుతూ, ఇక ఈ రోజుతో ఈ ఇంటికి నాకు రుణం తీరిపోతుంది, ఘోర అస్థికలతో నన్ను బందీని చేయబోతున్నాడు కదా అని చెప్పి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులుగా నా పిల్లలతో కలిసి ఉండే అదృష్టం నాకు లేకపోయినా కనీసం నా కళ్ళ ముందు వాళ్ళు కనిపిస్తున్నారని ఆనందపడిపోయాను. ఇప్పుడు ఆ మనోహరి రాక్షసి ఆ ఆనందాన్ని కూడా నాకు దూరం చేసిందని చెప్పి ఆరు బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే బాగి ఆరుని చూసి హాల్లోకి వచ్చి, అక్క నేను మీకు బాగా అలవాటు పడిపోయానక్క, మీరు నాకు ఒక్కరోజు కనిపించకపోయినా చాలా బాధగా అనిపిస్తుంది, నాకు సంతోషం వస్తే మీతో పంచుకోవాలనిపిస్తుంది, బాధ వస్తే మీతో చెప్పుకోవాలనిపిస్తుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో ఆరు బాగి మాటలకు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇంటి ముందు ఇంకా ముగ్గు వేయలేదేంటి మిస్సమ్మ అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటే, రోజు పనమ్మాయి వస్తే పనమ్మాయి వేస్తుంది, లేదంటే అత్తయ్య వేస్తుంది, నాకు ముగ్గులు ఎక్కడొచ్చాక అని బాగి అంటూ ఉంటే, మరి ఈరోజు ఇంకా ముగ్గు వేయలేదేంటి అని చెప్పి ఆరు అడుగుతుంది. ఈరోజు పని మనిషి రాలేదు అందుకే వేయలేదని బాగి అనగానే, సరే వెళ్ళి ముగ్గు తీసుకురా, ఇంటి ముందు ముగ్గు వేద్దాం, రంగులు కూడా దిద్దుదామని చెప్పి అంటూ ఉంటే, ఈరోజు ఏదైనా స్పెషల్ అక్క అని చెప్పి బాగి అడుగుతుంది. ఏం లేదు, ఇది గుడి లాంటి ఇల్లు కదా, అందుకే ముగ్గుంటే బాగుంటుంది అనిపించింది, వెళ్ళి తీసుకురా అని చెప్పి అనగానే బాగి ముగ్గు రంగులు తీసుకుని వస్తుంది. వెయ్యి అని చెప్పి ఆరు అనగానే, అక్క నా మీద మీ ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి, నాకు వచ్చింది రెండు ముగ్గులు అని బాగి అంటూ ఉంటుంది. లోటస్ ముగ్గు వెయ్యి మిస్సమ్మ, ఆయనకి లోటస్ ముగ్గు అంటే చాలా ఇష్టం అని చెప్పి ఆరు అనగానే, ఆయనకి ఆ ముగ్గు అంటే ఇష్టమని మీకెలా తెలుసు అని చెప్పి బాగి అడుగుతుంది. ఎప్పుడు కూడా ఆ ఇంటావిడ్ని ఆ ముగ్గే అడిగి వేయించుకునేవారు అని చెప్పి ఆరు అనగానే, అప్పుడు బాగి నాకు అర్థమైందక్క, ముగ్గు వేసి ఆయన్ని ముగ్గులోకి దింపమంటున్నారు అంతే కదా అని చెప్పి సిగ్గుపడి అడుగుతూ ఉంటుంది. నేను అదంతా చెప్పలేదు మిస్ అమ్మ అని చెప్పి ఆరు అనగానే, మీ కాన్సెప్ట్ నాకు అర్థమైందక్క అని చెప్పి ఇక ముగ్గు ఎలా వేయాలో చెప్పండి అంటూ బాగి ఆరు హెల్ప్తో ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటుంది. ఇక ఆ ముగ్గు వేయడం పూర్తయిన తర్వాత ఆరు బాగి ఇద్దరు కూడా ఆ ముగ్గును చూసి మురిసిపోతూ ఉంటారు. బాగి హైఫై ఇవ్వబోతూ ఉంటుంది. ఆరు ఇక కంగారు పడిపోతూ హైఫై ఇవ్వకుండా బాగా వేశావంటూ బాగిని మెచ్చుకుంటుంది. ఇక ఇంతలో అమర్ ఇంట్లో నుండి బయటకు వస్తూ ఉంటాడు. అయ్యో మిస్సమ్మ ముగ్గు అని చెప్పి ఆరు అంటూ ఉంటే అమర్ ఎక్కడా ఆ ముగ్గు తొక్కేస్తాడేమోనని చెప్పి బాగి ఆగండి ఆగండి అంటూ అమర్కి అడ్డు నిలబడుతుంది. అమర్ స్లిప్ అయ్యి పడబోతూ ఉంటాడు. పడబోతున్న అమర్ని బాగి గట్టిగా పట్టుకుంటుంది. ఇక అమర్ బాగి ఇద్దరు ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటే అది చూడలేక ఆరు కళ్ళు మూసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ముగ్గు వేసి మిమ్మల్ని ముగ్గులోకి దింపుదాం అనుకున్నాను, కానీ ఇలా మీరే పడిపోతారనుకోలేదు అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అమర్ బాగిని పక్కకు నెడతాడు. ఇక అలా ముగ్గు చూడగానే అమర్ ఆరుని గుర్తు చేసుకుంటాడు. గతంలో అమర్ ఎప్పుడూ కూడా ఆరుని అదే ముగ్గు వేయమని అడుగుతూ ఉండేవాడు. ఇక అలా ఆరు ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటే అమర్ ఆరుని ముగ్గుని చూస్తూ అలా సంతోషపడేవాడు. ఇక ఆ రోజుల్ని అమర్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. చూడండి, ఇంకొకసారి ఈ ముగ్గు వేయమన్నారంటే మీ చేతనే వేయిస్తాను అని ఆరు అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్, నువ్వు నా వేలు పట్టుకొని వేయిస్తానంటే నేనెందుకు వేయను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అయినా ఎప్పుడు చూసినా ఇదే ముగ్గు అడుగుతారేంటండి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక అలా అమర్ ఆరు ఇద్దరు కూడా సంతోషంగా గడిపిన రోజుల్ని అమర్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరోపక్క బాగి ఎలాగైనా సరే అమర్తో కలిసి తన అక్క ఎక్కడుందో తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటుంది. రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.